జిల్లా గజ్వేల్ మండలం వెంకటాపూర్లోని గ్రామంలో సోమవారం అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపకు సందర్భంగా గ్రామంలో ఆంజనేయ స్వామి మందిరంలో ప్రత్యేక పూజ నిర్వహించి గ్రామ వీధుల్లో శ్రీరామచంద్ర స్వామిని సీతారామాంజనేయ విగ్రహాలకు పూజ కార్యక్రమం చేశారు. అనంతరం అన్నదానం కార్యక్రమం కూడా చేశారు. పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బాపురెడ్డి, దుర్గం ప్రసాద్ రెడ్డి, కుమార్ గౌడ్, రవీందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
అనగా మొత్తం కంప్లీట్ గా చూసుకున్నట్టయితే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ యొక్క హనుమంతుని పూజలు నిర్వహించి చందన కార్యక్రమం జరిపి ఆ తర్వాత రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ సమయంలో మేము ఊరూరా తిరిగి ఊర్లో రాముని భక్త కీర్తనలు పాడుతూ ఇక్కడ పల్లకి సేవ నిర్వహించడం జరిగింది. ఇలాంటివి చేస్తూ పోతూ ఉంటే మన యొక్క మానవుల మధ్యలో ఉన్నటువంటి కులమత భేదాలు పోయి అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ రామనామాన్ని జపించినట్టయితే ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో సుఖ సంతోషాలతో ఉంటారని భావిస్తూ మీరందరూ కూడా సాయంత్రం మీ ఇంటి దగ్గర 5 దీపాలను వెలిగించి మీ యొక్క భక్తిని చాటగలరని నా యొక్క మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పూజలు నిర్వహించి చందనకాన్ని భావిస్తూ జై శ్రీరామ్.